హాయ్ హలో నమస్తే, welcome to Ride with Prakash. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో లాస్ట్ వీడియోలో మనం యాగంటికి వచ్చి యాగంటిలో ఉన్న ప్రధాన ఆలయాన్ని అలాగే ఆలయ విశేషాల గురించి తెలుసుకున్నాం కదా. సో ఈ వీడియోలో మనం ఈ ఆలయం పక్కనే ఉత్తర దిక్కున ఏర్పడిన ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన కొండలు, ఆ కొండల్లో ఉన్న గుహలు, ఆ గుహల యొక్క విశేషాలన్నీ కూడా మాట్లాడుకుందాం. యాక్చువల్గా యాగంటి అంటే అందరూ ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు వీడియో చేసేస్తారు. కానీ నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు కలిగిన అనుభవాల్ని మీతో డీటెయిల్ గా అంటే ప్రతి ఇంచు ఇంచుని కూడా మీకు చూపించాలనే ఒక కోరికతో ఈ వీడియోని ఈ విధంగా యాగంటి సిరీస్ లాగా చేస్తున్నాము. అలాగే మహానంది కూడా, మహానందిలో అయితే ఇంకా పెద్ద విశేషం ఉంది, అది రాబోయే రోజుల్లో మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే మనం వెళ్తున్నది వచ్చేసి అగస్త్యముని యొక్క గుహకు అనమాట. అగస్త్యముని గుహకు వెళ్లే సమయంలోనే మనకి ఒక అద్భుతమైన శిఖరం అనేది కనబడుతుంది. అదేంటనేది ఇప్పుడు మీరే చూడండి మీ కళ్ళతో. సో ఇక్కడికి వచ్చే స్వాములకి కూడా చాలా మందికి ఈ విషయం అనేది తెలియదు అనమాట. సో అదేంటంటే మీకు దూరంగా ఒక శిఖరం కనిపిస్తుంది చూడండి. ఈ శిఖరాన్ని చూడంగానే మీకు ఏమనిపిస్తుందో కమెంట్ చేయండి. యాక్చువల్లీ ఇది అంత పెద్ద కష్టమేం కాదు, అందరికి ఈజీయే. సో ఇదే ఆంజనేయ స్వామి యొక్క శిఖరం అన్నమాట. సో ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే ఆ శిఖరం మొత్తం కూడా ఆంజనేయ స్వామి యొక్క తల భాగాన్ని, అలాగే ఆ హనుమంతుల వారే ఇక్కడ నిల్చున్నారా అన్నట్టు మనకి కనిపిస్తుంది చూడండి. చాలా అద్భుతంగా ఉంది కదా. సో ఇక్కడ మీకు ఆంజనేయ స్వామి యొక్క ఫోటోను కూడా దీంతో జతపరిచి చూపిస్తా చూడండి. సో ఈ ఫోటోలో మీరు చూసినట్లయితే స్వామివారి ముఖాన్ని అట్లే అచ్చుగుద్దినట్టు కన్ను, కిరీటము, ముక్కు అంతా కూడా స్వామివారిని అట్నే పోలి అట్లే ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది చూడండి. చాలా అద్భుతం కదా. కాబట్టి యాగంటికి వెళ్ళినప్పుడు ఇది తప్పకుండా దర్శించండి అందరూ. అలా హనుమంతుల వారిని దర్శనం చేసుకొని కొంచెం ముందుకి మెట్లెక్కినట్లయితే మనకి చిన్న గుహ రైట్ సైడ్ అనేది ఒక దారి అయితే వెళ్తుంది. సో ఈ అగస్త్య మహాముని యొక్క గుహకి మొత్తంగా నూట ఇరవై మెట్లు అనేది ఉంటది. ఈ నూట ఇరవై మెట్లు కూడా కొంచెం నిటారుగా అయితే ఉంటది. కాకపోతే మనకి రైట్ సైడ్ ఒక పట్టుకోవడానికి అయితే ఒక ఇనుప స్తంభాన్ని అయితే ఏర్పాటు చేశారు కాబట్టి నిటారుగా ఉన్న కొంచెం మెల్లిగా ఎక్కేస్తే ఈజీగానే ఎక్కేయచ్చు అనమాట. సో ఈ అగస్త్య మహాముని యొక్క గుహ ప్రాముఖ్యత వచ్చేసి ఉత్తర భారతదేశం యొక్క పర్యటన అయిపోయిన తర్వాత దక్షిణ భారతదేశానికి వచ్చిన అగస్త్య మహాముని ఈ క్షేత్రంలో ఒక వైష్ణవ క్షేత్రంగా ఏర్పరచాలని వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని చెక్కడం ప్రారంభిస్తారు. ఆ చెక్కే సమయంలో స్వామివారి యొక్క కుడికాలి యొక్క బొటనవేలు గోరు విరిగిపోతుంది అనమాట. దెబ్బతిన్న విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించకూడదని, దీంట్లో ఏదో లోపం ఉందని అది కనుక్కోవాలనేది అగస్త్య మహాముని శివపార్వతుల్ని ప్రార్థించడానికి ఈ అగస్త్య మహాముని గుహకైతే రావడం జరుగుతుంది.
ఈ గుహలోనే అగస్త్య మహాముని శివపార్వతుల్ని ధ్యానం చేయడం కోసం, వాళ్ళని ప్రత్యక్షం చేసుకొని ఆ లోపానికి గల కారణాలు తెలుసుకోవడం కోసం ధ్యానం అయితే చేయడం జరుగుతుంది. సో ఈ అగస్త్య మహాముని ఇక్కడ మనకి ధ్యానం చేసే సమయంలోనే కింద ఉన్న కొలంలో స్నానం చేసి ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకునేవారు. ఈ ఇక్కడ ధ్యానం చేసే సమయంలోనే కాకులు వచ్చి అగస్త్య మహాముని యొక్క తపస్సుని భంగం కలిగించి, ఆ భంగం కలిగించిన దానివలన కాకులకి ఒక శాపం ఇవ్వడం అయితే జరుగుతుంది. అదే ఈ క్షేత్రంలో ఎక్కడా కూడా కాకులు లేకుండా పోతాయి అనే ఒక శాపాన్ని ఇవ్వడే ఇక్కడ ఈ గుహలోనే ఇవ్వడం జరిగిందనమాట. ఈ గుహలోనే అగస్త్య మహామునికి ఈశ్వరులు ప్రత్యక్షమయ్యి ఇక్కడ గంగాజలం నిత్యం ప్రవహిస్తున్నందువలన ఈ క్షేత్రం కూడా కైలాసాన్ని పోలి ఉన్నందువలన ఇక్కడ శైవ క్షేత్రం వెలుస్తుందే తప్ప ఇక్కడ వైష్ణవ క్షేత్రం రాదు, అందువలనే ఆ లోపం జరిగిందని చెప్పడంతో అగస్త్య మహాముని యొక్క కోరిక మేరకు శివపార్వతులిద్దరూ ఒకే లింగంపై అర్ధనారీశ్వరులుగా ఈ క్షేత్రంలో వెలవడంతో ఈ క్షేత్రాన్ని శైవ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. అలాగే ఈ అగస్త్య మహాముని యొక్క గుహలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన శివుడిని ఇక్కడ నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ గుహలో నుంచి ప్రముఖ పుణ్యక్షేత్రాలకి వెళ్ళి రావడానికి ఒక సొరంగ మార్గం కూడా ఉండేదని, ప్రస్తుతం ఆ సొరంగ మార్గం పూడిపోయిందని ఇక్కడ చెప్తూ ఉంటారు. అగస్త్యుల వారు తపస్సు చేసిన స్థలం.
ఈ స్వయంభూ గృహాలయాలమ్మ అగస్త్య మహాముని సప్తఋషుల్లో నాలుగు ఆయనండి. ఆయన చిరంజీవి అనమాట. ఆయన శివపార్వతుల గురించి కూడా ఇక్కడ యాగాలు చేసి తపస్సు చేస్తుంటే రాక్షసులకి కాకులకు అధిపైనటువంటి వాడు రాక్ష కాకాసుడైన రాక్షసులు కాకుల రూపంలో వచ్చి తన యొక్క తపోభగ్నం చేశారమ్మ. అందుకని ఇక్కడ కాకి శనేశ్వరునికి శాపం ఇచ్చారన్నమాట. ఇక్కడ యాగంటి క్షేత్రంలో కాకి తిరగదమ్మ, నవగ్రహాలు ఉండమన్నమాట. ఈ గృహలోకి వచ్చి దర్శనం చేసిన వాళ్ళకి ఏలినాటి శని, నరదిష్టి, గ్రహదోషాలు ఇటువంటి ఏమన్నా తొలగితేమో మనసులో ప్రశాంతత లభిస్తుంది అన్నమాట. ఈ క్షేత్రానికి మొదటిసారి ఈ ముక్కంటేశ్వర లింగాన్ని నందిని ప్రదర్శించి ఆయన ఇక్కడ యాగాలు చేసుకున్నారు. అందుకే యాగంటి క్షేత్రాన్ని.
ఇక ఇక్కడ నుండి మనం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క గుహకైతే వెళ్ళబోతున్నాము. అగస్త్య మహాముని వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని మలిచేటప్పుడు స్వామివారి కాలి బొటనవేలు విరిగిందని చెప్పాం కదా. సో ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించకూడదని చెప్పినందువలన ఇప్పుడు మనం చూడబోయే గుహలో ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఉంచడం జరిగింది. ఆ గుహలోనే స్వామివారికి నిత్యం పూజా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటారు.
ఈ లొకేషన్ చూడగానే మనందరికీ ఒక సినిమాలోని సీన్ అయితే, ఇంట్రడక్షన్ సీన్ అయితే గుర్తొస్తుంది. అదే పుష్ప టూ అనమాట. సో పుష్ప టూ సినిమాలో ఇంట్రడక్షన్లో రష్మిక స్వామివారి కిరీటాన్ని తీసుకొచ్చి ఇస్తుంది కదా, సో ఆ సీన్ అయితే ఇక్కడే చిత్రీకరించడం జరిగింది. అలాగే చాలా సినిమాలు, పాత సినిమాలు కూడా ఇక్కడ చాలా కూడా చిత్రీకరించడం జరిగింది. సో ఇక ఈ గుహకి వెళ్ళడానికి అయితే మెట్ల మార్గం ఉంది. అగస్త్య మహాముని యొక్క మెట్ల మార్గం లాగా కాకుండా ఈ యొక్క మెట్ల మార్గం అయితే కొంచెం సులువుగా ఉంటుందన్నమాట ఎక్కడానికి. ఇవి వంద మెట్ల దాకా ఉంటాయి ఈ గుహకు వెళ్ళడానికి. యాక్చువల్గా ఈ గుహలో ఉన్న వెంకటేశ్వర స్వామి యొక్క పాదం గోరు విరిగిపోయిందని చెప్పాం కదా. సో ఆ గోరు అంటే ఆ కాలు భాగాన్ని అయితే కింద స్వామి ఉన్నారు కదా, మన యాగంటి బసవన్న దగ్గర అర్చన చేసే స్వామి, ఆయన అయితే ఫొటోస్ చాలా క్లియర్గా తీసి ఉన్నారు. కాకపోతే నేను ఆయన ఆ ఫోటోలు అడగడం మర్చిపోయాను. ఇది చూసుకున్న తర్వాత ఒకసారి వెళ్ళి అడిగి మీకు ఒకవేళ అది దొరికితే ఈ వీడియోతో యాడ్ చేస్తాను.
ఈ గృహ అంతా కూడా స్వయంభూగా వెలిసిందండి. కొంతవరకు మాత్రమే మెట్ల దారి వేశారు. ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారు ఫస్ట్ పాదం పెట్టారు ఇక్కడ, రెండోది దేవుని గడపలో పెట్టారండి, మూడోది తిరుమలలో పెట్టారు. జన్మస్థానం ఇక్కడ, వెలుగు అక్కడ అంటారు. బ్రహ్మచారి అనమాట ఇక్కడ స్వామివారు. కళ్యాణం ఉండదండి, ఏకశిల అనమాట.
సో విన్నారు కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మొదటి అడుగు ఈ క్షేత్రంలోనే పెట్టారంట. అలాగే ఈ విగ్రహం వచ్చేసి స్వామివారు అంటే తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం కంటే ముందే ఇక్కడ నిర్మించి ఇక్కడ ప్రతిష్ఠింపబడిందని ప్రతీతి. అలాగే శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో ఈ స్థలం తిరుపతికి ప్రత్యామ్నాయంగా మారుతుందని రాశారని చెబుతారు.
లాస్ట్ వీడియోలో అగస్త్య కొలను చూసాం కదా, ఆ అగస్త్య కొలను నుంచి ఈ వాటరు ఇక్కడి నుంచి ప్రవహించి కింద ఉన్న కోనేరుకైతే చేరుకుంటుంది. ఈ గుహలు కానీ, ఈ గుడి కానీ అండ్ ఇక్కడ ఉండే లొకేషన్ కానీ చూస్తే చాలా అద్భుతం అన్నమాట. అసలు ప్రకృతి ఒడిలో ఉన్నట్టుగా నాకైతే చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట ఈ లొకేషన్ అంతా కూడా చూస్తుంటే. అలా వెంకటేశ్వర స్వామి యొక్క గుహను చూసుకుని దిగిన తర్వాత మనకి ఎడమవైపు చూసుకుంటే ఒక దారి వెళ్తూ ఉంటుంది. ఈ దారి గుండా వెళ్తే మనకి ఒక మెట్ల మార్గం వస్తుంది. ఆ మెట్ల మార్గం ద్వారా ఎక్కినట్లయితే మనకి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తపస్సు చేసుకున్నట్లుగా చెప్పబడే శంకర గుహకైతే మనం చేరుకుంటాము.
అమ్మా చిల్లర అక్కడ ఇచ్చేసానమ్మా.
చిల్లర ఇరవై రూపాయలకు ఉంది స్వామి.
ఇరవై అట్లా కాదు, ఆ చిల్లర కాదు, నాకు పదులున్నా ఇస్తున్నావు, వందదా ఉంది. అక్కడ పైన అడిగితే చిల్లర లేదన్నే. అక్కడికే వాళ్ళకి నా దగ్గర కాయిన్లు ఉన్నాయి, ఆ చిల్లర ఒక రూపాయి రెండు రూపాయలు ఇచ్చేసా పైన అడిగా వెంకటేశ్వర స్వామి గుడిలో. లేకపోతే నువ్వు తెచ్చుండే.
అవునయ్యా,
ఆడ చిల్లర అడిగా, వాళ్ళ దగ్గర లేదన్నారు.
మరి ఉంటే గీయటానికి.
ఏమనుకోబాకమ్మా పెద్దమ్మ, నేను పైకి పోయేసి అక్కడ ఎవరైనా ఉంటే తీసుకుంటే తెస్తాలే, వస్తాలే.
సరేలే స్వామి.
అలా మెట్ల దారి గుండా పైకి రాగానే మనకి చిన్న ద్వారం అయితే కనబడుతుంది. సో ఈ ద్వారం గుండా లోపలికి వెళ్ళగానే మనకి ఫస్ట్ ఒక ముఖ మండపం అయితే కనబడుతుంది. కాకపోతే ఇది కాదు మనం అనుకున్న పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తపస్సు చేసినట్టుగా చెప్పుతున్న గుహ అయితే ఇది కాదు. ఇది జస్ట్ ఆ గుహకి ముందున్న ముఖ మండపం అన్నమాట. సో ఇది ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్నట్టుగా కనబడుతుంది. అండ్ ఇక్కడ ఒక డోర్ ఉంది, కానీ ఈ డోర్ లోపల ఏముందో మనకైతే తెలియట్లేదు. మామూలుగా చూసినా కెమెరా ద్వారా చూసినా కానీ ఏం కనిపించట్లేదు.
ఓం నమో వీర
తెలియదు శివ, నేను ఇప్పుడే వచ్చే పైకి
స్వామియే నమః.
తెలీదు, లోపలికే ఉన్నట్టుంది.
యూట్యూబ్లో ఇప్పుడు పెట్టు స్వామి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివ శివ హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈ గుహ లోపలికి వెళ్ళే ద్వారం అయితే చాలా చిన్నదిగా ఉంటుంది, వంగి వెళ్ళాల్సి ఉందన్నమాట. కానీ లోపల గుహ మాత్రం బాగానే ఉంది, కానీ ఇక్కడ ద్వారం మాత్రం చాలా చిన్నదిగా ఉంటుందన్నమాట. ఇదే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఈ ప్రాంతంలో సంచరిస్తున్నప్పుడు తపస్సు చేసిన గుహ అన్నమాట.
వచ్చి తీసుకుంటాను.
ఇది శ్రీ అచ్చమాంబ గారి విగ్రహం, అలాగే స్వామివారి పాదాలు. ఇక్కడే బ్రహ్మంగారు ఈ శివలింగాన్ని పూజిస్తూ ఉండేవారు గుహలో. అలాగే అచ్చమాంబ గారి దగ్గర బ్రహ్మంగారు పశువుల కాపరిగా చేరిన తర్వాత ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే రవ్వలకొండ అనే ప్రాంతం నుంచి ఒక సొరంగ మార్గం గుండా ఈ ప్రాంతానికి వచ్చి తపస్సు చేసుకొని మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఆ రవ్వలకొండకి చేరుకొని అక్కడి నుంచి పశువుల్ని తీసుకుని ఇంటికి చేరుకునేవారని చెబుతూ ఉండేవారు. తర్వాతి కాలంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారిలో ఉన్న దైవాన్ని గ్రహించిన అచ్చమాంబ గారు పుట్టుకతో గుడ్డివాడైన తమ కుమారుడికి కళ్ళు ప్రసాదించవలసిందిగా కోరగా ఈ గుహలోనే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆ కుమారుడికి కళ్ళను ప్రసాదించారని ప్రసక్తి.
రవ్వలకొండ దగ్గర నుంచి
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తుంది పన్నెండు కిలోమీటర్లు అంట. అప్పట్లో బ్రహ్మగారు వచ్చిపోయేవారు
అక్కడి నుంచి కూడా ద్వారం ఉందంటున్నారు కదా ఇక్కడికి.
దారం. మీరు రౌలకొండకి వెళ్ళినారంటే పన్నెండు చాలా పన్నెండో పదమూడు ఉంటాయి, మనం అంత
చాలా ఉన్నాయంట అక్కడ వెళ్ళాలి.
పాలు తీసుకురమ్మా, పాలాభిషేకం చేసుకోండి స్వామికి.
పోలేరు. అప్పట్లో ఆ మహానుభావుడు వచ్చిపోయేవాడు.
పాలు దీపం మాఘమాస.
ఇక్కడ బ్రహ్మంగారు తపస్సు చేసుకునేవాడు. ఆయన ఏర్పాటు చేసిన శివలింగం నందీశ్వరుడు. ఆమె అచ్చమ్మమ్మ బ్రహ్మంగారు యజమానురాలు అనమాట. ఆమె ఇంట్లో ఆవులు మేపేవాడు బ్రహ్మంగారు. ఆమె కుమార్ కళ్ళు పోయింటాయి, ఇక్కడ కళ్ళు తెప్పించారు బ్రహ్మంగారు. ఇక్కడే నీళ్ళు పోసి దీపం పెట్టి ఇక్కడ యాగంటి బసవన్న పేరు రంకేస్తా అని చెప్పి రాసింది ఇక్కడే అనమాట.
ఇక గుహని చూసుకున్న తర్వాత బయటికి వచ్చాక మనం వెంకటేశ్వర స్వామి గుహ నుంచి వచ్చిన దారి కాకుండా నేరుగా ఉండే దారి గుండా దిగినట్లయితే మనం కింద ఉన్న కోనూరికి చేరుకుంటాము. సో ఇక్కడి నుంచి మనకి ముఖమండపం అయితే కనబడుతుంది ఈ గుహకి వెళ్ళే దారికి. ఒకటి ఈ గుహ నుంచి ఎక్కి ఫస్ట్ దీన్ని దర్శనం చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి గుహని, తర్వాత అగస్త్య స్వామిని చూసుకోవచ్చు. లేదు మనం గుడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి అయితే అగస్త్య స్వామిని చూసుకొని వెంకటేశ్వర స్వామి గుహ చూసుకొని ఈ గుహకు వచ్చి ఇలా బయటకు వచ్చి దిగేయచ్చు అన్నమాట. సో నేను ఇక్కడి నుంచి బయటకు రాగానే ఇంకొక మండపంలో నాకు ఒక శివలింగం అయితే, పాత శివలింగం అయితే కనిపించింది. సరే దాన్ని కూడా చూద్దామని దాని దగ్గరకు వెళ్ళంగానే అక్కడ ప్రదక్షిణ చేస్తున్న సమయంలో నాకు ఏదో ఒక పాదం కూడా కనిపించింది. ఈ పాదం ఎవరిదో అనేది నాకు తెలియదు అయితే యాక్చువల్లీ. ఎవరికైనా తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో అలా యాగంటి మొత్తం చుట్టూ చూడేసేసరికి దాదాపుగా పది అవుతుంది టైము. సో దగ్గరలోని టిఫిన్ సెంటర్లోనే టిఫిన్ చేయడం జరిగింది. ఇక్కడ కారం దోశ అయితే అద్భుతంగా ఉంది. సో అదండి ఎర్రటి కొండల మధ్యలో వెలిసిన యాగంటి పుణ్యక్షేత్రం యొక్క డీటెయిల్స్. మరి ఇలాంటి ఎర్రటి పుణ్యక్షేత్రాన్ని మనం డ్రోన్ రూపంలో చూడకపోతే ఎలా ఉంటుంది? కాబట్టి ఇదిగోండి డ్రోన్ వీడియో, అది కూడా చూసి వచ్చేయండి ఒకసారి.
సో డ్రోన్ విజువల్స్ చూశారు కదా. సో మీకు డ్రోన్ విజువల్స్ ఎలా కనిపించిందో ఒకసారి కమెంట్లో కమెంట్ చేయండి. అలాగే దీనితో యాగంటి క్షేత్రాన్ని అయితే దర్శించడం పూర్తయింది. ఇక ఇక్కడ నుండి మనకి పైన ఒక దారి కనిపించింది కదా, ఆ దారి గుండా పదిహేను కిలోమీటర్లు వెళ్ళినట్టయితే మనకి మద్దిలేటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానం ఉందంట. సో దాన్ని దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి ఇదే రూట్లో వచ్చి ఇక్కడ మనకి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది, ఇది ఆర్యవైశ్య వాళ్ళ యొక్క అన్నదాన సత్రం అన్నమాట. మేము రూమ్ తీసుకున్నాం కదా బనగానపల్లిలో, నా ఓనర్కి సంబంధించింది. సో ఆయనే ఒక ఆటో అయితే మాట్లాడారు ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి. సో ఇప్పుడు మనం ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానాన్ని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ భోంచేసుకుని తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామికి సంబంధించిన స్థలాలను అయితే మనం ఇప్పుడు చుట్టి చూడబోతున్నాం. సో యాజ్ యూజువల్ ఈ వీడియో లెంత్ కూడా పెరిగిపోతూ ఉంది కాబట్టి ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మిగిలిన విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాము. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ కూడా చేయండి. మీకు యాగంటి క్షేత్రంలో నచ్చిన విషయాలు, అలాగే నచ్చని విధి నేను చెప్పిన విధానంలో, లేదు నేను యాగంటి క్షేత్రంలో ఇంకా ఏదైనా చెప్పవలసింది విడి చేసి ఉంటే కూడా దాని గురించి కూడా మీరు నాకు కమెంట్లో తెలియజేయండి. Thank you so much. Meet you in the next video. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి నా వీడియోస్ కోసం. Thank you.